తీయగా బెనిఫిట్ షోలు, కారంగా టికెట్ రేట్లు. మహేష్ బాబు అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గుంటూరు కారం అనుమతులు తెలంగాణ వైపు నుంచి వచ్చేశాయి. హైదరాబాద్ లో అర్ధరాత్రి ఒంటి గంట షోకు ఏకంగా ఇరవై మూడు థియేటర్లకు పర్మిషన్ ఇవ్వడం విశేషం. సలార్ పార్ట్ వన్ సీజ్ ఫైర్ కి ఇచ్చిన పెంపే దీనికి వర్తించేలా జీవో వచ్చేసింది. ఉత్తర్వుల్లో పేర్కొన్న సింగిల్ స్క్రీన్లు కాకుండా మిగిలినవి ఉదయం నాలుగు గంటలతో మొదలుపెట్టి ఆరు షోలు వేసుకునేలా వెసులుబాటు ఇచ్చారు. ఇది రాష్ట్రం మొత్తానికి వర్తిస్తుంది. సో రికార్డులను టార్గెట్ గా పెట్టుకున్న అభిమానులకు అది నెరవేరాలి అంటే పాజిటివ్ టాక్ రావడం ఒకటే ఆలస్యం. ఈ లెక్కన మల్టీప్లెక్స్లో గరిష్టంగా నాలుగు వందల పది రూపాయలు, సింగిల్ స్క్రీన్లలో రెండు వందల యాభై రూపాయలు ధర ఉండబోతుంది. అయితే గుంటూరు కారం ట్రిపుల్ ఆర్, బాహుబలి లాగా వందల కోట్లతో తీసిన విజువల్ గ్రాండియర్ కాదు. ఆర్టిస్టులు, టెక్నికల్ టీం రెమ్యునరేషన్లు మినహాయిస్తే ప్రొడక్షన్ కాస్ట్ సగటు కమర్షియల్ చిత్రానికి ఎంత అవుతుందో అంతే అయింది. పైగా ఫారిన్ షెడ్యూల్స్ లేకుండా దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇక్కడే మొత్తం పూర్తి చేశారు. బ్లాక్ బాస్టర్ అనిపించుకుంటే ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ ఈ రేట్లను లెక్క చేయరు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కి ఒక రకంగా భారమే. ఇక ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన జీవో రావాల్సి ఉంది. ఇరవై నుంచి నలభై రూపాయల మధ్యలో మాత్రమే ఉంటుందని అంటున్నారు. కానీ ఆర్డర్స్ వస్తే కానీ క్లారిటీ వచ్చేలా లేదు. ఇవాళ గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయ్యాక ఇవాళ రాత్రి లేదా రేపు ఉత్తర్వులు రావచ్చని అంటున్నారు. అయితే ఎంత పెంచినా తెలంగాణ స్థాయిలో పెంపు ఉండదు అనేది మాత్రం స్పష్టం. ఆడియన్స్ వైపు నుంచి ఆలోచిస్తే ఇది మంచిదే. కాకపోతే బాక్స్ ఆఫీస్ ఫిగర్లు మరీ భారీగా కనపడకపోవచ్చు. గుంటూరు కారంతో పోటీ పడుతున్న హనుమాన్ ఎలాంటి పెంపుకు వెళ్లకుండా సాధారణ ధరలతోనే ప్రీమియాలు కూడా వేస్తోంది.